అదే సబ్జెక్టుకి వెళ్తే క్రిమినల్స్తో రాజకీయాలు చేయాల్సి రావడం చాలా దురదృష్టకరమని తీవ్రంగా ఆవేదన చెందారు చంద్రబాబు గారు వాళ్ళ పార్టీ పార్లమెంటరీ పార్టీ తోటి మాట్లాడుతూ రాబోయే శీతాకాల అదే వర్షాకాల సమావేశంలో పార్టీ అనుసరించాల్సిన వ్యూహానికి సంబంధించి ఆయన దిశానిర్దేశం చేస్తూ జగన్మోహన్ రెడ్డి అనే ఒక క్రిమినల్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఎలా ఇంతకుముందు ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోవడం వల్ల వచ్చిన నష్టాలేంటి ఇప్పుడు చేయకపోతే ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి ఇవన్నీ ఏకరువు పెట్టి మీరు ప్రాపర్గా ఉండండి డెవలప్మెంట్ ఫోకస్డ్గా వెళ్ళండి అని చెప్పేసి చెప్పుముక్త ఆయన పంట చివరిలో సుభాషితో ఒకటి చెప్పారనమాట పార్లమెంటరీ పార్టీ సమావేశం అంతా శాంతం జగన్మోహన్ రెడ్డిని దునుమాడి ఉతిగారేసి క్లిప్పులు పెట్టడం మీద ఫోకస్ పెట్టారు అలాంటి క్రిమినల్స్ తోటి రాజకీయాలు చేయటం ఏంటి చేయకండి ఎవరు చేయమన్నారు ఆయనతో రాజకీయాలు ఆయన అలాగూ జనం విసర్జించి తోటి పక్కన పెట్టేశారు ఆయన గురించి ఎందుకు తలుచుకుంటున్నారండి పదే పదే శాంతిప్రసాద్ గారు ముఖ్యమంత్రి గారు వాసుదేవన్ గారు ప్రజలు తిరస్కరించారు అనే మాట వాస్తవమే గానీ అయితే వారు చేస్తున్న వాదన గానీ వారు ముందు పెడుతున్న అంశాలు గాని కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి రాష్ట్ర ప్రగతి కానీ శాంతి బ్రత కాబట్టి వాటి మీద ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి నీటుగా ఎదుర్కోవాలి తప్పితే మనం ఇతరత్ర చర్యలకు పోకూడదు మేము కూడాను చర్చ విరుద్ధంగా రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తే మరి వాళ్ళకి తేడా ఏడా ఇక క్రిమినల్స్ రాజకీయాలు అంటే ఇది ఇందాక మీరు అన్నారే గొంగట్టి ఆ టైప్ గా తయారైస్తుంది ఇక్కడ ఎవరు కూడా సిద్ధ పూసులు మనకు చెప్పలేము చెప్పలేదు వారి ముఖాల మీద కూడా రాసి ఉండదు ఇతను నేరస్తుడు ఇతని నేరస్తుడు కాదు అని మీరు పదే పదే ఒక డిబేట్ లో చెప్తుంటారు పదిహేను వేల మంది పదిహేను వేల మంది అసాంఘిక శక్తి ఒకటి చిన్న విషయం ఈ ఒక చిన్న విషయం చెప్తారు సార్ ఎందుకంటే క్లారిటీ ఇవ్వాలి ప్రజలకు కూడా ఒక వ్యక్తి నేరస్తుడే కావచ్చు కానీ అతనికి సమాజంలో మిగతా పౌరులకు అన్ని హక్కులు ఉంటాయి ఎక్కడ తిరగచ్చు ఏమైనా చేయొచ్చు ఒక మనిషిగా భక్తులకు కాదు మానవ హక్కులన్నీ కూడా అతనికి ఉంటాయి కాకపోతే అతనికి ఎప్పుడు అసాంఘిక శక్తి అవుతాడంటే కార్యాచరణలో దిగి తను అనుకున్న ప్రణాళికను తీసుకొచ్చినప్పుడు మాత్రమే అతనికి సంఘానికి వ్యతిరేక శక్తి అవుతాడు అప్పుడు మాత్రమే అతని మీద చర్యలు ఉండాలి తప్పితే మీరు చెప్పినట్టుగా పదిహేను వేల మంది ఇప్పుడు జగన్ రెడ్డి గారు చూడడం వెళ్ళొచ్చు వెళ్ళచ్చు వెళ్ళకూడదు ఎక్కడ రాసలేదు కాకపోతే అక్కడ అప్పుడు నేను సార్ ప్రభుత్వం చెప్పింది నేను అదే ముక్క చెబుతున్నా డీజీపీ గారు సీఎం గారికి ఇచ్చిన నివేదిక అది పదిహేను వేల మంది అసాంఘిక శక్తులు గుంటూరు జిల్లా వినుకొండ నిమిషం సార్ ఒక నిమిషం గుంటూరు జిల్లా వినుకొండ గుంటూరు మిర్చియాడు తర్వాత అనంతపురం జిల్లా రాప్తాడు అక్కడి నుంచి ప్రకాశం జిల్లా పొదిలి అక్కడి నుంచి పల్నాడు జిల్లా రెంటపాడుల మళ్ళీ అక్కడి నుంచి బంగారుపాడు చిత్తూరు జిల్లా వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి అంబడి పరి పరిగెత్తు పాక్కుంటూ బైకులు వేసుకొని చాలా గట్లంబడి వస్తున్నారనేది కామన్ గా కనిపిస్తున్న సన్నివేశం అని డీజీపీ గారు ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన నివేదిక నా సొంత ఇన్వెస్టిగేషన్ ఏం కాదు అది మీద అటువంటి వాళ్ళు అసాంఘిక శక్తి ఎప్పుడు మారుతారో గమనించుకుంటూ ఉండాలి తప్పితే వాళ్ళ మీద ఒక నిఘా వేయాల ఒక కన్ను ఉంచాల అంత మాత్రం వాళ్ళు వస్తున్నారని చెప్పేసి మేము కామెంట్ చేయడం కూడా పద్ధతి కాదు అయితే వాళ్ళ మీద నిఘా ఉండాలి వాళ్ళు ఎప్పుడైతే అసాంఘికంగా మారుతారో అప్పుడు మాత్రమే నాప్ చేయాలి వాడిని అంతవరకు కూడా వాళ్ళకి ప్రతి మానవుడుకున్న హక్కులు ఉంటాయి మనిషిగా బతికే హక్కులు కూడా ఉంటాయి ఎక్కడ కావాలంటే అక్కడ తిరిగే హక్కులు ఉంటాయి ఎవరితో కావాలంటే వాళ్ళతో వెళ్ళే హక్కులు కూడా ఉంటాయి కాబట్టి దాని మనకు కాదు ఇందాక రెడ్డి గారు అన్నమాట నాకు మాట నచ్చింది నేను కూడా తెలియజేస్తున్నాను ఈ ఈరోజు ఎవరు వస్తున్నారు వైసీపీ నుంచి ఆ నలుగురు పేర్లు చెప్పేది చూసారా ఆ నలుగురు ఉంటే నేను రానని చెప్తున్నాను డిబేట్లు ఇప్పుడు శ్రీకాంత్లన్న తట్టుకోవచ్చు మా మాకు చెన్నప్రేట్ ఉంటాడు మన ఎమ్మెల్యే మన ఇంకొక ఆయన ఉంటారు మోహన్ రెడ్డి ఉంటాడు అసలు ఇటువంటి వాళ్ళు వస్తే మాకున్నంత సుఖం ఇంకా ఎవరికి ఉండదు ఇదివరకు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేవాళ్ళు గోవిందరెడ్డి రెడ్డి అని లేకపోతే ఈ పేరు ఎమ్మెల్సీ గారు అసలు అటువంటి వాడు వస్తే గౌరవప్రదంగా డిబేట్ వచ్చేది మొన్న మనోడు శ్రీకాంత్లో జరిగిన డిబేట్ మీద హైకోర్టులో వెళ్తే మా సోదరే తమ్ముడు అంత అవసరం మనకి ఈ డిబేట్లో ఉంది అంటే అది మా స్ట్రేచర్ మీద కూడా పడుతుంది మా ఇంట్లో కూడా మీకు అవసరమా ఈ వయసుకి ఈ వృత్తిలో ఉంటూ అంత అరుచుకోవాల్సిన అవసరం ఉందా చుట్టుపక్కల వాళ్ళు కూడా మా ఇంటికి చూస్తున్నారట నేను గమనించలేదు మా వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఇది డిబేట్ లో సబ్జెక్ట్ పరంగా మాట్లాడదాం వ్యక్తిగతంగా దోషులకు వెళ్లకుండా వారి యొక్క రాజకీయ జీవితంగా ఉన్నది పబ్లిక్ శ్రీశ్రీ చెప్పినట్టుగా లో ఉన్నారు కాబట్టి దీనిపైన మనం విమర్శిద్దాం కానీ వ్యక్తిగత స్థాయికి మరి ఉదాహరణ అంతవరకు నేను చెప్పగలను అది క్రిమినల్స్ కైనా సరే వర్తిస్తుంది సామాన్య పౌరులకైనా వస్తుంది సంఘంలో మంచివాడు అనుకున్న వారికి కూడా వర్తిస్తుంది మీకు చిన్న ఉదాహరణ చెప్తాను సార్ చిన్న చిన్న ఉదాహరణ మీరు గమనించారా లేదు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మరి దాడి జరిగింది దాడి జరిగిన మీరు మొత్తం విజువల్ చూడండి ఒక నల్లపురెడ్డి శ్రీనివాసం రెడ్డి ఫోటో మట్టికి యాచ్ తీసుకుంది దాన్ని ఎవరో టచ్ చేయలే అంటే ఆ దాడి చేయడానికి వచ్చిన కృత మనస్తత్వం ఉన్నవాడు కూడా శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఎటువంటి వాడు తెలిసి ఆ ఫోటోని టచ్ చేయలేదంటే ఎక్కడో ఒక మంచితనం ఉంది దాన్ని బతికించాల్సిన అవసరమైతే ఉంది రైట్ ఒకసారి పురుషోత్తం రెడ్డి గారిని చెప్తున్నారు పురుషోత్తం రెడ్డి గారు మనం రెండు భిన్నమైన పార్టీలు ఒకటి నలభై నాలుగేళ్ల చ చరిత్ర ఉన్న పార్టీ వెరీ ఆర్గనైజ్డ్ వెల్ ఆర్గనైజ్డ్ వెరీ కాదు వెల్ ఆర్గనైజ్డ్ అక్కడ మనం అపార్ట్ ఫ్రమ్ ది పాలిటిక్స్ బీయింగ్ ప్లేడ్ బై చంద్రబాబు నాయుడు గారు